నేల సారం రైతుకు నేల ఆరోగ్యంగా లేకపోతే ఎంత ఖర్చు పెట్టి అత్యాధునిక టెక్నాలజీని వినియోగించినా లాభం లేదు. అలాంటి నేల సారాన్ని కోల్పోతుంది. భూమిలో పోషకాల లోపం పెరుగుతోంది. దీంతో భవిష్యత్తు పంటల సాగు ప్రశ్నార్థకంగా మారుతోంది. ఇలాంటి క్రమంలో ప్రభుత్వాలు ఏం చేయాలి? రైతులకు ఎలాంటి అవగాహన అవసరం? రైతులు నిపుణులు ఏమంటున్నారో ఓసారి చూద్దాం.
రైతు సోదరులు ఈరోజు విత్తనాలు, పురుగు మందులు, ఎరువుల మీద దృష్టి పెడతారు. ముందుగా మనకు కావాల్సింది ఏంటంటే భూమి సారవంతం కావాలి. భూమి సారవంతం అయితేనే ఏ పురుగు మందైనా ఏ విత్తనమైనా దాంట్లో బాగా అది వస్తుంది. కాబట్టి రైతు సోదరులు ముందుగా మనకు భూమి సారవంతం మీద అది చేయాలి. 3% సేంద్రియ కర్బనం ఉండేది. ఈ రోజు మన భూములలో 0.3, 0.4కు పడిపోయింది. దీన్ని మనం మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావాలంటే సుభాష్ పాలేకర్ గారి సిస్టంలో జీవామృతం భూమికి ఇస్తేనే భూమి సారవంతం అవుతుంది. ఆ జీవామృతం వాసనకే ఎర్తవం పైకి వస్తుంది, ఎర్రలు పైకి వస్తాయి. ఈ పైకి వచ్చి ఇవి మట్టినేస్తాయి. మట్టినేయడం వల్ల దాంట్లో ఉన్న పోషకాలు మొక్కలకు అందుతాయి. కాబట్టి భూమి మీద ఫస్ట్ రైతు సోదరులు దాని మీద దృష్టి పెట్టాలి. అదే మనకు ఆ భూమి ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆ పండిన పంటలలో పోషకాలు వస్తాయి. 18 రకాల పోషకాలు రావాలి అంటే భూమిని ముందు సారవంతం చేయాలి. సారవంతం చేయకుండా మనం ఏది చేసినా కూడా అదైతుంది. కాబట్టి దీనికి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని దీన్ని ముందుకు తీసుకుపోవాలి. లేకుంటే పంజాబ్ లెక్క క్యాన్సర్ బారిన పడతారు ప్రజలు. ఇప్పటికే మన రాష్ట్రంలో కూడా క్యాన్సర్ పేషెంట్లు రోజు రోజుకు పెరుగుతారు. ఈ సూక్ష్మ పోషకాల లోపం వల్ల ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల మంది జనం సతమతమవుతున్నారు. ఇది ఐక్యరాజ్య సమితికి చెందిన ఆహార వ్యవసాయ సంస్థ కూడా ఎప్పటి నుంచో మనకి ఇది హెచ్చరిస్తుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి. ఒక పైలట్ ప్రాజెక్టు చేపట్టి ప్రతి గ్రామంలో ఒక 20 నుంచి 30 మంది రైతులకు ఈ జీవామృతం ఇవ్వడం, కషాయాలు చేయడం అది వాళ్లకు నేర్పించి వాళ్ళకి చేసేది ఉంటే వాళ్ళు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తారు. ఒక 5 నుంచి 10 సంవత్సరాలలో ఇది సాధ్యమైతే.
రైతులకు వర్షాకాలం కంటే మొదలే భూసార పరీక్షలు చేసినట్టయితే భూమిలో ఉన్నటువంటి మరి ఏమైనా లోపాలున్నా వాటిని నివారించుకునే అవకాశం ఉంటుంది. మరి నత్రజని ఎక్కువ ఉందా, భాస్వరం తక్కువ ఉందా అనేటువంటి విషయాలు తెలుస్తాయి. మరి ఏ భూమిలో ఏ పంట వేస్తే మరి మనకు యోగ్యంగా ఉంటాయనేటువంటి విషయాలు తెలుస్తాయి. అటువంటి తెలియక రైతులు రాని విత్తనాలు ఆ భూమిలో సాగు కానటువంటి పంటను వేసి ఆ విధంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువనే. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మరి క్లస్టర్కు ఏదైతే ఇప్పుడు ఏఈఓ ఏరియాలో ఉన్నటువంటి క్లస్టర్కు 4-5 గ్రామ పంచాయతీలు, 2-3 గ్రామ పంచాయతీల ఏరియా ఉందో ఆ ఏరియాలో ఒక సెంటర్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా ప్రతి పొలం నుండి ప్రతి చేను నుండి మరి ఇలాంటి భూసార పరీక్షలు చేసి మరి ఏ పంటలు వేయాలనేటువంటి మరి ప్రభుత్వం నిర్ణయించి చెప్తే మరి ఆ భూమిలో ఎటువంటి లోపాలు ఉన్నాయో కూడా చెప్తే అవన్నీ సవరించుకొని మరి పంటలు సాగు చేసే అవకాశం ఉంటుంది.
నేలను గిన మనము తగలబెడితే మనము పండించిన పంటల్ని కానీ దేనినైనా తగలబెడితే ఇలా ఢిల్లీలో ఏ పరిస్థితి ఉందో వాతావరణంలో గాలిలో అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేలని రక్షించుకోవాలంటే మనం ఇంతకుముందు ప్రభుత్వాలు వాటర్ షెడ్ పథకం ఉంటుండే, నేలని కోతకు గురి కాకుండా బాందాలు వేయడం కానీ, నేల సరిగ్గా ఉంటే కోతకు గురి అయితే మొత్తం మట్టి అంతా సముద్రంలో కలిసిపోతున్నది. కాబట్టి సముద్రంలో నీరు కూడా ఒకరోజు బయటకు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నేలని రైతులందరూ ప్రతి మనిషి నేలను జాగ్రత్తగా ఉంచుకుంటేనే మానవాళి సంతోషంగా జీవించగలుగుతుంది. ఈ నేలని కరెక్ట్ ఉంచుకోవాలంటే మనిషి రైతు కూడా ప్రకృతి వ్యవసాయానికే ఎక్కువ ఆధారపడాలి. మరియు ప్రభుత్వం కూడా భూసార పరీక్షలు చేస్తే రైతుకు ఏ పంట వేసుకోవాలో ఆ నేలలో మొత్తము బయటపడుతుంది. కాబట్టి భూమిలో మనము కార్బన్ శాతం ఎక్కువ పెంచాలి. కాబట్టి కార్బన్ శాతం పెంచితేనే మనిషికి రైతులకు సరి అయిన పంటలు పండుతాయి.
రసాయనిక ఎరువుల వినియోగం తగ్గిస్తేనే నేలలో సేంద్రియ కర్బన శాతాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. దీనివల్ల సూక్ష్మజీవుల అభివృద్ధితో పంటల దిగుబడి పెరుగుతుందని రైతులు అంటున్నారు. ఆరోగ్యకరమైన పంటల సాగు ప్రభుత్వాలు ప్రోత్సాహం అందిస్తూ మార్కెటింగ్పై అవగాహన కల్పించాలని అన్నదాతలు అంటున్నారు.
ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా చూసినట్టయితే ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో కూడా ఆర్గానిక్ కల్టివేషన్ బదులు ముఖ్యంగా రైతు సోదరులందరూ కూడా ఈ సేంద్రియ ముఖ్యంగా ఇనార్గానిక్ ఎరువులపైన ఆధారపడి వ్యవసాయం చేయడం జరుగుతుంది. తద్వారా ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో మనం గమనించినట్టయితే ఎక్కువగా ఈ పోషకాల లభ్యత అనేది చాలా వరకు తగ్గిపోయింది. అదేవిధంగా చూసినట్టయితే మనం వేసినటువంటి ఎరువులకు రెస్పాన్స్ అయ్యే శక్తి కూడా అంటే దిగుబడి పరంగా చూసినప్పుడు కూడా మనకు ఒక కిలో నత్రజని భాస్వరం పొటాషియం ఎరువులు వేసినప్పుడు ఎంతైతే ఒక ఉత్పాదకత రావాలో అంత కూడా అది రావడం కూడా తగ్గిపోవడం గమనిస్తూ ఉన్నాం. దీనివల్ల ప్రధాన కారణం ఏంటంటే కేవలం రసాయనిక ఎరువులపైన మాత్రమే ఆధారపడి ఈ సేంద్రియ ఎరువుల యొక్క వినియోగాన్ని తగ్గించడము. దీనివల్ల దీని పర్యవసానం మనం చూసినట్టయితే ముఖ్యంగా వాయు కాలుష్యము, తర్వాత ముఖ్యంగా కార్బన్ డైఆక్సైడ్ యొక్క ఉత్పత్తి ఎక్కువ కావడం, తద్వారా ఈ ముఖ్యంగా ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ వల్ల ఈ గ్లోబల్ వార్మింగ్ తర్వాత తద్వారా ముఖ్యంగా చూసినట్టయితే అన్ని ప్రాంతాలు కూడా క్లైమేట్ చేంజ్, దాని ఎఫెక్ట్స్ కూడా ఈరోజు ముఖ్యంగా దిగుబడులు తగ్గిపోవడానికి ప్రధాన కారణంగా మనం భావించవచ్చు. ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఈరోజు దేశవ్యాప్తంగా రైతు సోదరులు కేవలం రసాయనిక ఎరువులను వాడి సేంద్రియ ఎరువులను విస్మరించడం వల్ల నేలలో ఈ సేంద్రియ పదార్థం యొక్క స్థాయి, సేంద్రియ కర్బనం యొక్క స్థాయి కూడా తగ్గిపోవడం, ఈ సేంద్రియ కర్బనము, ఈ సేంద్రియ పదార్థం అనేది ముఖ్యంగా తగ్గిపోవడం వల్ల నేలలో వివిధ రకాలైన సూక్ష్మజీవుల యొక్క సంఖ్య తగ్గిపోవడానికి కూడా ప్రధాన కారణమవుతుంది. ఈ సూక్ష్మజీవులు అనేటివి ముఖ్యంగా నేలలో వివిధ రకాల పోషకాల లభ్యతను పెంపొందించడంలో ఉపయోగపడతాయి.
కెమికల్ ఫెర్టిలైజర్స్ కొన్ని దశాబ్దాలుగా విచక్షణారహితంగా వాడటం వలన ఉదజని సూతిగా పెరిగిపోవడం కానీ, చౌడు తేరిపోవడం కానీ, ఆమ్ల గుణాలు పెరిగిపోవడం కానీ ఎక్కువ జరిగిపోయి సేంద్రీయ కర్బనం పూర్తిగా తగ్గిపోయింది. అది కూడా ఎందుకు తగ్గిపోయింది సేంద్రీయ కర్బనం? కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడడం వలన సేంద్రీయ కర్బనం పెంచే సేంద్రియ ఎరువుల వాడకం పూర్తిగా తగ్గించారు.
ఇంతకు ముందు భూమి పగులు వచ్చేసి బీటలు వారిపోయింది. ఈ PMDSC నవధాన్యాలు అన్ని రకాలు వాడడం వల్ల భూమిని నేలని కప్పి ఉంచుతున్నాం కాబట్టి నిరంతరం పగులు అనేవి రాకుండా ఈ నేల తల్లి అనేది బాగుంటుంది.
ఘనజీవామృతం ఒక ప్రథమ కారణం అండి. రెండోది జీవామృతం ఒక రెండో కారణం అండి. మూడోది గత 3 ఏళ్ళుగా మేము PMDS ప్రీమాన్ రైస్ సోయింగ్, సో ఈ పద్ధతిలో వెళ్తున్నామండి. చక్కనైనటువంటి పోషకాలు భూమికి సరిపడవన్నీ అందుతాయండి.
కెమికల్ మందులు అవి కొనాలంటే బాగా డబ్బులు ఖర్చు అయ్యేది. ఇప్పుడైతే ఖర్చు ఏమీ లేదు. ఎందుకంటే మనకు ఆవు మూత్రం ద్వారాగా, ఆవు పేడ ద్వారాగా వచ్చి ఇది ఆకులు అవన్నీ తెచ్చి మనం కషాయాలు చేసుకొని జీవామృతం అది చేసి వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఖర్చు బాగా తగ్గింది. నాకు ఈ ప్రకృతి వ్యవసాయం బాగా నచ్చింది కూడా.
కౌలు రైతులు సాగులో పెట్టుబడి, కూలీల భారం విపరీతంగా పెరుగుతుంది. దీంతో కౌలుదారుల పరిస్థితి మరింత దయనీయంగా మారిపోయింది. సబ్సిడీలు, పథకాల లబ్ధి సాగు చేసే రైతులకు కాకుండా యజమానులకు చేరుతోంది. దీంతో కౌలుదారులు నష్టపోవాల్సి వస్తుంది. దీనివల్లే కొంతమంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వస్తున్నాయని రైతులు, రైతు సంఘాలు చెబుతున్నారు.
కౌలు రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఎట్లంటే రైతుకి రైతు బంధు పడుతుంది, కౌలు తీసుకుంటుండు. కౌలు రైతుకు వచ్చేసరికి సబ్సిడీలు మొత్తం రైతుకే వర్తిస్తున్నాయి. ఈ కౌలు రైతుకు వచ్చేసరికి పెట్టుబడి పెట్టి మళ్ళీ పంట అమ్మే లోపల పంట గిట్టుబాటు ధర లేక పూర్తిగా నష్టపోతున్న కౌలు రైతుకి 12,000 రూపాయలు గవర్నమెంట్, 15,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తా అన్నది, రైతుకు భరోసా ఇస్తా అన్నది, కౌలు రైతుకు భరోసా ఇస్తానన్నది అది ఇవ్వలేదు. ప్రతి ఇత్తనం కాడ నుంచి మందు కట్టలు కానీ ఏదైనా సరే ప్రతిదీ ఖర్చు పెరిగిపోతూ ఉంది. పంట వచ్చేసరికి రేటు తగ్గుతూ ఉంది. కావాల్సింది ఏంటంటే పంటకి గిట్టుబాటు ధర, ఈ సబ్సిడీ గిబ్సిడీ ఏం అవసరం లేదు. పంట గిట్టుబాటు ధర అనేది ఇస్తే కష్టపడి పండించిన కౌలు రైతుకి సో ఆదాయం వస్తుంది.
ఒక పక్క కౌలు రైతులు, ఆర్ఎఫ్ఆర్ రైతులు కావచ్చు, అసైన్మెంట్ భూములు సాగు చేసే రైతులు కావచ్చు, అంబసత్రం దేవాదాయ శాఖ భూములు కావచ్చు, ఈ విధంగా కౌలు చేసేటువంటి రైతులు మొత్తం కూడా మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందకపోవటం వల్ల బాగా నష్టపోతా ఉన్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పండించినటువంటి పంటలు కూడా, ఈ పంటలు కూడా వాళ్ళు మన సొసైటీల ద్వారా గవర్నమెంట్ కొనుగోలు చేస్తూ ఉన్నారు. వీళ్ళకి పానీలు లేకపోవటం వల్ల ఈ కొనుగోలు కేంద్రంలో కూడా రైతుల్ని ధాన్యం కొనడానికి కూడా నిరాకరిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒక పక్క అతివృష్టి, అనావృష్టి వల్ల ఇట్లా భారీగా నష్టం జరుగుతూ ఉంది. దాంట్లో గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి సహాయం అందకపోవటం వల్ల మరి రైతులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. ముఖ్యంగా కౌలు రైతులకి ఎవరైతే ఈ రెండు రాష్ట్రాలలో కౌలు చేసుకుంటున్నటువంటి రైతులకి, పట్టాదారు ఉన్నటువంటి రైతులకి ఎలాగైతే మరి ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రాయితీలు ఎట్లా వీళ్ళకి కూడా అవి కూడా వర్తించాలంటే కౌలు రైతులకి మరి పానీలు ఇవ్వాలి. ఆ పానీలలో అనుభవదారు కాలంలో వాళ్ళ పేర్లు కూడా నమోదు చేయాలి. కౌలు రైతుల్ని ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు కౌలు రైతుల యొక్క పరిస్థితి చాలా దుర్భంగా ఉంది. రాష్ట్రంలో ఇప్పటికే కౌలు రైతులు 40%గా ఉన్నారు. వాళ్ళు మొత్తం ఉత్పత్తి కూడా మొత్తం రాష్ట్రంలో ఉత్పత్తి చేసే దాంట్లో కూడా 30% కౌలు రైతులు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా కౌలు రైతులు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఉన్నటువంటి సన్నకారు ఉన్నటువంటి రైతులు చిన్న చిన్న చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఎకరం ఉంటే 2 ఎకరాలు 3 ఎకరాలు తీసుకొని కౌలు చేస్తూ ఉన్నారు. ముందే డబ్బులు వాళ్ళకి 30,000 35,000 రూపాయలు ఇవ్వటం, అట్లా కౌలు రైతులు చాలామంది నష్టపోతూ ఉన్నారు. పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళకి సరైనటువంటి ప్రభుత్వం నుంచి కనీసం ఎలాంటి మందులు కానీ ఎరువులు కానీ ఇవ్వట్లేదు. వాళ్ళు పెట్టుబడిదారు దగ్గర 5 రూపాయలు వడ్డీ 10 రూపాయలు వడ్డీ తీసుకొచ్చి వాళ్ళు పెట్టుబడి పెట్టి చివరికి వచ్చేసరికి ఆ పంటను అమ్ముదామంటే కనీసం ఉన్నటువంటి కౌలు రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతులు ఎక్కడెక్కడో ఉంటారు. ఆ రైతులు పాస్బుక్ ఇస్తేనే పంట కొనే పరిస్థితి ఉంది. రెండోది, వాళ్ళకి రైతులకి ఏదైనా లోన్ రావాలన్నా ఏదైనా చేస్తే ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇలా జరుగుతున్నటువంటి రైతుల ఆత్మహత్యలు కూడా ఎక్కువగా రాష్ట్రంలో జరుగుతుంది. కౌలు రైతులే ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం రైతు చనిపోతే, కౌలు రైతు చనిపోతే కనీసం వాడికి పాస్బుక్ లేదనే ఉద్దేశంతో ఆ డబ్బులు కూడా 5 లక్షల రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందుకోసం ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కౌలు రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తమకి యూరియా కావాలంటే కనీసం పట్టాదారు పాస్బుక్ ఉంటేనే ఇస్తామని చెప్పి అంటున్నటువంటి పరిస్థితి నేపథ్యం ఉంది. అంతేకాకుండా వాళ్ళ దళిత ఎస్సీ ఎస్టీ బీసీ రైతులకి రుణ సౌకర్యం కావాలన్నా కూడా కనీసం వాళ్ళకి పాస్బుక్ ఉండాలి, రిజిస్ట్రేషన్ భూమి అయితేనే లోన్లు ఇస్తామనేటువంటి పరిస్థితి నేపథ్యం కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. కానీ ఎస్సీ ఎస్టీల దగ్గర ఉన్నటువంటి ఎక్కువగా ఉన్నటువంటి భూమి మొత్తం కూడా అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయి, లేకపోతే చెట్టు పట్టాలు కొనుక్కున్నటువంటి భూములు ఉన్నాయి. అట్లాగే చెరువు శిఖం సంబంధించినటువంటి భూములు, ఇనాం భూములు వాళ్ళ చేతిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వారి రిజిస్ట్రేషన్ అయ్యే నేపథ్యం లేకపోయినందువల్ల ఇవాళ వాళ్ళకి క్రాప్ లోన్స్ ఇవ్వాలంటే ఇవన్నీ కూడా కారణాలు చెప్పి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి.
ఎస్టీలకు, గిరిజనులకు మాత్రమే పోడు ఇతర పట్టాలు ఉన్నవి. పాతకాలం నాడు ఉన్నటువంటి రైతాంగం 70కి ముందున్నటువంటి వాళ్లకు పట్టాలు ఉన్నాయి తప్ప ఎస్టీలు కానటువంటి రైతాంగం వ్యవసాయం చేయాలంటే కౌలుకు తీసుకొని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా కౌలుకు రైతులు పని తీసుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి రైతాంగానికి ఆ యొక్క పంట నష్టపరిహారం కానీ, లేదా రైతు బంధు కానీ, రైతు మిత్ర కానీ ఇట్లాంటి లాభాలు కౌలు చేసేటువంటి రైతుకు రావట్లేదు. కాబట్టి కౌలు రైతులు అత్యంత తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి చోట ప్రత్యేకమైనటువంటి కౌలు రైతులకు ఒక రైతాంగానికి కౌలు రైతుల చట్టం ప్రత్యేకంగా తెచ్చి ఎవరైతే వ్యవసాయం చేస్తుండ్రో, కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తుండ్రో వాళ్ళకే పంట నష్టపరిహారం కానీ, పంటకు చెందినటువంటి బీమా కానీ, ఇతర పంటలకు వచ్చేటువంటి ఏవైతే రాయితీలు ఉంటాయో అవన్నీ కూడా కౌలు రైతులకు నేరుగా ప్రభుత్వం అందించేటువంటి విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మేలైన పంట దిగుబడులను ఆశిస్తూ కౌలు రైతు ఎన్నో ఆశలతో పంటను సాగు చేసి కొనుగోలు కేంద్రాల్లో పంటను అమ్ముకునే క్రమంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. యజమాని హక్కులను ఆధారంగా చేసుకోవటం వల్ల పంట అమ్మకాలలో రైతులు సమస్యలు ఎదుర్కొంటున్నారని రైతు సంఘాలు అంటున్నారు.
వాస్తవంగా ఏ పట్టదారైనా కౌలు రైతుకు రిజిస్ట్రేషన్ చేసిస్తే వాళ్ళు సీసీఐలో కొనుగోలు చేసేదానికి ఆస్కారం ఉందని చెప్తా ఉన్నారు. కౌలు రైతులకి ఏదైతే ఉన్నదో పట్టదారులు రిజిస్ట్రేషన్ చేసేదానికి సిద్ధంగా లేరు. అందుకని చెప్పి ఆ రైతు పేరట్నే స్లాట్ బుక్ చేసుకొని పత్తి అమ్ముకోవాల్సినటువంటి స్థితి అనేటువంటిది ఉన్నది. దానివల్ల ఆ పట్టదారికే డబ్బులు అనేటువంటిది బ్యాంకులో జమ అవుతాయి. ఆ బ్యాంకులో జమ అయినప్పుడు వాస్తవంగా కౌలు రైతుకు తను సరైనటువంటి పద్ధతిలో ఇస్తారా అంటే ఆ పద్ధతిలో ఇవ్వకుండా విడతల వారికి ఇచ్చేటటువంటిది, లేకుంటే జాప్యం చేసేదానికి, మోసం చేసేదానికి అనేకమైన ఆస్కారాలు అయితే ఉన్నాయి. అందుకనే నేరుగా కౌలుదారికే కొనుగోలు ఏదైతే సీసీఐ కొనుగోలు చేసే విధానాన్ని అవలంబించాలని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది.
ఈ కౌలుదారులకి ఎటువంటి రక్షణ ఈరోజు లేదు. గతంలో 2011 చట్టం, కౌలుదారుల చట్టం వల్ల కొంత మెరుగైన రైతులకి ఉండేది. ఆ రోజు గ్రామ సభలు పెట్టి కౌలుదారులు రెవెన్యూ అలాగే agriculture వ్యవసాయాలు గుర్తించి వాళ్ళకి గ్రామ సభలో ఆమోదం బట్టి వాళ్ళకి కౌలు కార్డులు ఇచ్చేవారు. అప్పుడు బ్యాంకు రుణాలు కానీ అలాగే పంటల కొనుగోలు, అమ్మకాలు, రాయితీల విషయంలో వచ్చేది. కానీ 2019లో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక భూ యజమానులు ఆమోదంతో ఆమోదిస్తేనే కౌలు కార్డులు ఇస్తామనేది చట్టం మార్పు చేశారు. దాంతో ఈరోజు జిల్లాలో గతంలో ఉన్న 25,000 అప్పుడు కౌలు కార్డులు కూడా అప్పుడు ఇచ్చింది కూడా చాలా తక్కువ. కానీ ఆ తర్వాత కాలంలో ఈ చట్టం వచ్చాక అప్పుడు 25,000 వరకు కౌలు కార్డులు ఉండేవి జిల్లాలో. ఈరోజు దగ్గర 10,000 15,000 లోపే వస్తున్నాయి. అది కూడా భూ యజమానులు వాళ్ళ తాలూకా కుటుంబ సభ్యుల పేరును ఇచ్చి ఈ తప్పుడు అనర్హులే కౌలుదారులుగా కూడా ఈరోజు పెట్టుకొని ఏవైతే అట్లు రాయితీలు వచ్చే పొందేదానికి చేస్తున్నారు. తగు న్యాయం చేయ విధంగా రైతులకు ఏ విధంగా రాయితీలు అందుతున్నాయో ఆ విధమైన చర్యలు తీసుకొని అలాగే పెట్టుబడి సహాయం కూడా కౌలుదారులందరికీ వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ సంఘం డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రైజింగ్ 2047 మరియు వికసిత భారత్ 2047లో భాగంగా వివిధ రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి 2047 మన తెలంగాణ ఏ విధంగా ఉండాలి, మన తెలంగాణలో మన వ్యవసాయం ఏ విధంగా ఉండాలని చెప్పి దాని గురించి మొదలుగా మనకు మన దేశంలో కానీ తెలంగాణలో కానీ 60-70% మంది ప్రజలు వ్యవసాయం అనే బతుకుతున్నారు. వ్యవసాయం వల్ల వాళ్ళ జీవనాధారము. సో మనకు వ్యవసాయంలో ముఖ్యంగా మనకు మెయిన్ క్రిటికల్ ఇన్పుట్స్ ఏంటంటే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు. సో విత్తనాలు ఇంకా కొన్ని చాలా వరకు దేశీయ విత్తనాలే వాడుతున్నారు. హైబ్రిడ్స్ కొన్ని కొన్ని క్రాప్లలో హైబ్రిడ్స్ కూడా రావడం జరిగింది. అయితే ఇంకాను విత్తనాల్లో స్వయం సమృద్ధి సాధించే అవసరం ఉంది. కొత్త కొత్త వెరైటీసు ప్రకృతి వైపరీత్యాలు తట్టుకునే విధంగా, అదేవిధంగా కొత్తగా వచ్చే తెగుళ్ళు పురుగులను తట్టుకునే విధంగా మనం కొత్త కొత్త వెరైటీస్ శాస్త్రవేత్తల సహకారంతో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఇది 2047లో సాధ్యమయ్యే అవకాశం ఉంది.
రైతులకు విత్తన సరఫరా, ఎరువుల పంపిణీ విషయంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని రైతులు అంటున్నారు. ఇలాంటి సమస్యలు రాకుండా ముందస్తు ప్రణాళికలు అవసరమని అంటున్నారు. వీటితో పాటు యాంత్రీకరణపై దృష్టి పెడితే రైతు కూలీల సమస్యలను తగ్గించవచ్చని రైతులు అంటున్నారు.
విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చినాయి. మరి సౌకర్యాలు పెరిగినాయి. ఎన్ని పెరిగినప్పటికీ కూడా ఇంకా అనుకున్న స్థాయిలో మరి సామాన్యమైన రైతులు ఉపయోగించుకునేటువంటి పరిస్థితిలో ఇంకా మరి వ్యవసాయానికి కావాల్సినటువంటి పనిముట్లు కానివ్వండి, మరి విత్తనాల యొక్క సరఫరా కానివ్వండి, వివిధ రకాలైనటువంటి పంటల యొక్క విత్తనాలు ఇవన్నీ కూడా అనుకున్న స్థాయిలో కావలసినటువంటి ఎరువులు కానీ మనం చూస్తున్నాం రోజు పేపర్లలో. మరి రైతులు ఎరువుల కోసం ఎన్నో అష్టకష్టాలు పడినా కూడా మరి సరైనటువంటి పద్ధతిలో మరి అందుబాటులో లేకుండా పోయినాయి. మరి దీనికి కావాల్సినటువంటి ఈ ప్రణాళిక మరి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నాయి.
డిజిటల్ agriculture అనేది మనకు ఎక్కువగా ప్రాధాన్యత ఉంది. అందులో మనకి డ్రోన్ల వినియోగము, అలాగే కృత్రిమ మేధస్సు, రోబోటిక్సు, అలాగే వర్టికల్ ఫార్మింగు, రసాయన రహిత వ్యవసాయము, ఇలాంటి రంగాల్లో మనము పరిశోధనలకు పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా దానికి మనకు పరిశోధనకు ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించి నూతన ఆవిష్కరణలకు సహకరించినట్లయితే ఆ రైతాంగానికి మరింత మేలు చేసే అవకాశం ఉంటుంది. తక్కువ నీటి వనరులతోటి తక్కువ జాగాలో కూడా మనము ఎక్కువ పంటలు తీసే అవకాశము ఈ పరిశోధనల వల్ల కలుగుతుంది. అదేవిధంగా మనం చూసుకుంటే రైతాంగం ఇప్పుడు ఏదైతే పంటలు ఉందో చాలా పంటల్లో కనీస మద్దతు ధరలు లభించకపోవడం లేదా ప్రభుత్వాలు కొనుగోలు చేయడం పోవడం వల్ల కూడా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళను మరింత సంఘటితం చేసే దిశగా మన ప్రయత్నాలు ఉన్నట్లయితే ముఖ్యంగా ఈ ఎఫ్పిఓలను మరింత బలోపేతం చేయడము, తర్వాత మహిళా సంఘాలను కూడా బలోపేతం చేయడం అనేది చాలా ముఖ్యము.
రైతుకు వ్యవసాయంతో పాటు సాగుకు కావలసిన భూమిపై హక్కుల విషయంలో కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. భూమి వినియోగం పెరగటం వల్ల వ్యవసాయం అభివృద్ధి చెందుతుందని, దీంతో పాటు రైతుకు గిట్టుబాటు ధర కావాలని రైతులు ఆవేదన చెందుతున్నారు.
కౌలు విధానాన్ని బలోపేతం చేయాలి, కౌలుదారులకు హక్కులు కల్పించాలి, కౌలుదారులకి బ్యాంకుల ద్వారా సన్నా చిన్న రుణాలు ఇవ్వాలి. వాళ్ళకి ఇవ్వకుండా మన రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏం చేస్తుందంటే 100కి 70% లోన్లతో పెద్ద పెద్ద భూస్వాములకి, సంపన్నులకి యాంత్రీకరణ ఈరోజు అమలు చేస్తుంది, వాళ్ళకి సబ్సిడీ ద్వారా ఇస్తుంది. అందుకోసం మేము డిమాండ్ చేస్తున్నది ఏమంటే, ఏ రాష్ట్రంలో వ్యవసాయం అభివృద్ధి చెందడం అంటే ప్రతి ఎకరాకు సాగునీటి సౌకర్యం కలపాలి. రెండవది, ఉచితంగా రైతులకి విద్యుత్ సరఫరా చేయాలి. మూడవది, కోఆపరేటివ్ వ్యవస్థ ద్వారా పావుల వడ్డీకి రైతులకు రుణాలు ఇవ్వాలి. ప్రైవేటు వడ్డీని అరికట్టాలి. వడ్డీ వ్యాపారాలని ఈ రాష్ట్రంలో తరిమి కొట్టాలి. నాలుగో అంశం, రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఈరోజు కనీస మద్దతు ధర 50+ అంటారు. 50+ అంటే ఎంఎస్ స్వామినాథన్ చెప్పింది ఏమంటే, రైతులు పెట్టిన పెట్టుబడిపై అదనంగా 50% గిట్టుబాటుతో కొనాలని కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాలని డిమాండ్ చేస్తుంది. అందుకోసమే గతంలో పోరాటాలు జరిగాయి, కానీ నేటిగా అమలు జరగట్లేదు. ఈరోజు రైతులు కళ్ళల్లో ధాన్యం కొనే దిక్కు లేక వరదల్లో కొట్టుకుపోతున్నాయి. అందుకోసమే వ్యవసాయ రంగం అభివృద్ధి చేయడం అంటే ఈ 5 అంశాలు అభివృద్ధి చేస్తేనే వ్యవసాయ రంగం అభివృద్ధి అవుతుంది. వ్యవసాయం అభివృద్ధి అయితే పరిశ్రమలు పెరుగుతాయి, పరిశ్రమలు పెరిగితే ఉపాధి దొరుకుతుంది, తద్వారా దేశం అభివృద్ధి జరుగుతుంది.
చట్టాలు సమగ్రంగా మార్చాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే సీలింగ్ భూములు కానీ, మిగులు భూములు కానీ, బంజరు భూములు కానీ, అలాగే మాన్సస్ సంస్థ లాంటి సంస్థల దగ్గర ఉన్న భూములు కానీ ముందు పేదవాడికి అనుకూలంగా అవి పంచి పెట్టాలి. లేదా అవకాశం లేకపోతే కౌలుకైనా ఇవ్వాలి. అంటే ముందు చట్టంలో రావాల్సిన మార్పులు ఏంటంటే భూమి వినియోగంలోకి వచ్చే విధంగా చట్టాలు మార్పులు తీసుకురావాలి. అలాగనే ఈరోజు భూ సంస్కరణల చట్టాలు అమలవుతున్న ఆ తీరు బాగోలేదు. డీపట్టా భూములు, బంజరు భూములు అన్నీ కూడా మళ్ళీ పెత్తందారి చేతిలోకి వెళ్ళిపోయి తిరిగి తీసుకొని డీపట్టా భూములు మళ్ళీ పేదలకి పంచి పెడితే అప్పుడు భూమి అనేది వినియోగంలోకి వస్తుంది. అప్పుడు రైతు కూలీ కూడా బతికేదానికి అవకాశం ఉంటుంది.
వ్యవసాయానికి ఈరోజు గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ చెప్పిందే ఉన్నటువంటి ధర ఏదైతే ఉందో ఆ ధరని రైతు యొక్క పంటకి ఎంత పెట్టుబడి అవుతుందో పెట్టుబడికి రెండింతలు మేము పెట్టుబడి ధర ఇస్తాం. ఆ రకంగా ఇవ్వడం ద్వారానే రైతు మనుగడ సాగుతుందని చెప్పారు. రెండింతలు కాదు కదా, పెట్టిన పెట్టుబడి కూడా రైతుకు రావడం లేదు, గిట్టుబాటు ధర కనిపించడం లేదు. అది ధాన్యం కానీ, అలాగే ఈరోజు పసుపు కానీ, తిండి గింజలు కానీ, నవధాన్యాలు కానీ, అలాగే ఈరోజు చపాతీ పిండి ఆడుకున్నటువంటి గింజలు కానీ ఏ ఒక్కదానికి కూడా గిట్టుబాటు లేదు. కూరగాయలు అయితే రోడ్ల మీద పారేస్తున్నారు, కానీ బయట ప్రజలు కొనుక్కోవడానికి మాత్రం ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందుకని ఫస్ట్ గవర్నమెంట్ చేయాల్సింది నల్ల చట్టాలు రద్దు చేయాలి, వ్యవసాయానికి సబ్సిడీ 100% సబ్సిడీ ఇవ్వాలి, అలాగే రైతులకి 0% వడ్డీకి రుణాలు ప్రతి సంవత్సరం పెట్టుబడికి అవసరమైనంత రుణాలు ఇవ్వాలి. అలాగే ఈరోజు భారతదేశం టెక్నాలజికల్గా అభివృద్ధి అవుతుంది, అందుకని రైతులకు అవసరమైనటువంటి నీటి సదుపాయాలు, అలాగే ఈ ట్రాక్టర్లు లాంటి అనేక అత్యాధునిక వ్యవసాయ పరికరాలని ఈరోజు సబ్సిడీ రూపంలో అందించాలి. ఆ రకంగా అందించడంతో పాటు ప్రధానమైనటువంటి ఈ పెట్టుబడిదారులకు ఇచ్చే భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిశ్రమ పెట్టకపోతే తీసుకొని మళ్ళీ ప్రభుత్వం ప్రజలకు ఇవ్వాలి. రైతును రక్షించాలి, పంట రక్షించాలి, దేశం సౌభాగ్యంగా ఉండాలంటే ప్రభుత్వం సబ్సిడీలు ఇచ్చి రైతుకు అనుకూలమైన విధానాలు అవలంబించాలని చెప్పేసి మేము కోరుతాం.
గిరిజన ప్రాంతాల్లో రైతులు సాగు చేస్తున్న పంటకు మంచి డిమాండ్ ఉంది. కానీ వాటిని సరైన క్రమంలో మార్కెట్ వరకు చేర్చితే అందరికీ బాగుంటుందని గిరిజన రైతులు అంటున్నారు. దీంతో పాటు గిరిజన ప్రాంతాల భూ సమస్యలు పరిష్కరించాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆదివాసు పట్ల, ఆదివాసు రైతుల పట్ల ఏమాత్రం కూడా మాకు అనుకూలమైన విషయాల్లో కానీ మాకు సహకరించట్లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ 107 యాక్ట్ ఉంది. 107 యాక్ట్ని సవరిస్తున్నారు. 107 యాక్ట్లో ఏంటంటే గిరిజనుడే వ్యవసాయం చేసుకునేలాగా, ఆ వ్యవసాయాన్ని జీసీసీ ద్వారా కొనేలాగా, జీసీసీ ఏంటంటే గిట్టుబాటు ధర గిరిజనులకు ఇచ్చేలాగా పూర్వం జరిగేది. అలాగే ప్రతి ఆదివాసీ ఉత్సవాలప్పుడు కానీ ప్రతి సంవత్సరం కూడా టైకర్ రుణాలు వచ్చేవి. ఆదివాసులకి పనిముట్లు ఏదైతే మన కోత చిన్న చిన్న కోత మిషన్లు కానివ్వండి, అలాగే చింతపండు ఇలుసుకుంది కానివ్వండి, అదేవిధంగా కాఫీ పిక్కలు కానివ్వండి, కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే మాకు టైకర్ రుణాలు వచ్చేవండి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా టైకర్ రుణాలు ఇవ్వట్లేదు. ట్రైబల్ వెల్ఫేర్ తరపు నుండి మాకు టైకర్ రుణాలు ఇవ్వాలి. అలాగే ఆదివాసుల పంటకి కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలి. ఆదివాసులు పండిస్తున్న పంటని నేరుగా జీసీసీ కొనాలి. ఎందుకంటే ఇన్నాళ్ళ పూర్వం ఏంటంటే అల్లం, పసుపు, చింతపండు, కొండసీపిరి, కరక్కాయలు, నల్ల జీడి పిక్క కూడా జీసీసీ కొనేది. ఈ రోజు కేవలం జీసీసీ కొంటుందల్లా ఓ కాఫీ మాత్రమే కొంటుంది. ఎందుకంటే ఆ కాఫీ లాభం వస్తుందని కాఫీ ఒకటే కొంటుంది. ఈ రోజు అడ్డాకులు సేకరిస్తాను కొండలపైన ఇస్రాకులు ఉండేవి. ఈ రోజు అడ్డాకులకి సరైన రేట్ లేకపోవడం వల్ల, అడ్డాకులు జీసీసీ సేకరించకపోవడం వల్ల ఈ రోజు పట్టణంలో అడ్డాకులు అంటే ఇస్రాకులు కనుమరుగైపోయాయి. అంతేకాకుండా ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి వస్తువు పైన జీసీసీ కొనపోవడం వల్ల దళారు చేతుల్లో ఆదివాసులు బలైపోతున్నారు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.